Welcome to Arudhaina Kadhalu.
Hi పిల్లలు, ఈవేళ కొత్త కథ చెప్పుకుందామా? అది చిట్టి ఎలక కథ. అనగనగా ఒక ఊళ్ళో చిట్టి అనే ఎలకుండేది. అది విపరీతమైన బద్దకస్తుడు. ఇంట్లో ఏ పని చేయడు, వాళ్ళ అమ్మతో అస్సలు సరిగా ఉండడు. 24 గంటలు తినడమే జయం అన్నమాట. ఓ రోజు చిట్టి వాళ్ళ అమ్మకి చాలా కోపం వచ్చింది. ఈ చిట్టిగాడు ఇల్లంతా పాడు చేస్తున్నాడు, చిందరవందరగా పాడేస్తున్నాడు, అసలు స్కూల్కి వెళ్ళడు, చదువుకోడు, అస్తమాను తిండి తిండి అని నన్ను ఏడిపిస్తున్నాడు. కాబట్టి ఈవేళ వీడికి ఎలా అయినా సరే అస్సలు ఫుడ్ పెట్టకూడదని నిర్ణయించుకుంది. పొద్దున్నే చిట్టి వాళ్ళమ్మ చిట్టిని, చిట్టి టీ లేనన్నా, తొందరగా స్కూల్కి వెళ్ళాలి లే అని నిద్ర లేపింది. వాళ్ళమ్మ పొద్దున్నే లేపుతోందంటే ఏదో స్పెషల్ చేసి ఉంటుందని ఉద్దేశంతో గబగబా లేచి స్నానం చేసి రెడీ అయ్యాడు చిట్టిగాడు. తీరా చూస్తే డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తే ఏ ఫుడ్డు లేదు. అమ్మా ఏంటమ్మా ఇది, ఏమీ చేయలేదు అంటే, ఏమీ లేదు నాన్న, ఈవేళ ఉపవాసం నేను, నువ్వే వంట చేసుకుని క్యారేజీ పట్టుకుని వెళ్ళు అని చెప్పింది. దాంతో చిట్టిగాడికి ఏమీ అర్థం కాక సరే అని చెప్పి స్కూల్కి వెళ్ళాడు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చాడు. అయినా సరే చిట్టి వాళ్ళమ్మ వంట చేయలేదు. సరికదా శుభ్రంగా తను వండుకుని తినేసి పడుకుంది. అన్ని బోర్లించి ఉంచేసింది. దాంతో చిట్టి ఇల్లంతా వెతుక్కుని, అమ్మో అమ్మ ఈ పూట కూడా వంట చేయలేదు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకుంటూ ఓ చోట కూలబడిపోయాడు. అప్పుడు చిట్టి వాళ్ళమ్మ మెల్లగా వచ్చి, ఏమీ లేదు నాన్న, ఇంట్లో తినడానికి ఏమీ లేవు, కాస్త అలా బయటికి వెళ్ళి ఏదైనా తీసుకొస్తావా అని అడిగింది. దాంతో చిట్టి చేసేదేం లేక అలాగేనమ్మా అని చెప్పి బయలుదేరాడు. అలా బయలుదేరాడో లేదో అటు బస్సులు ఇటు ట్రాక్టర్లు అన్ని వరుస పెట్టి వచ్చేస్తున్నాయి. ఎట్నుంచి ఎలా తప్పుకోవాలో చిట్టిగాడికి అర్థం కాలేదు. దాంతో ఒక దానికి చెట్టుకు తగిలి డామ్మని కింద పడ్డాడు. దెబ్బలు తగుల్చుకుని ఇంటికి వచ్చాడు. అన్ని దెబ్బలు తగిలిన వాళ్ళ అమ్మ వాడిని అయ్యో పాపం అని కూడా అనలేదు. చిట్టికి చాలా కోపం వచ్చింది. నాకు ఇన్ని దెబ్బలు తగిలితే అమ్మ కనీసం అయ్యో అనలేదు, మందు రాయలేదు, చిట్టి నాన్న అని ఏమీ వండి పెట్టలేదు. చిట్టికి బాగా ఆకలిగా ఉంది, ఏం చెయ్యాలో తోచట్లే. దాంతో చిట్టి ఇల్లంతా వెతుక్కుని పైన ఏమైనా పెట్టిందేమో అని చూశాడు గిన్నెలో. తీరా చూస్తే ఆ గిన్నె డాంబని కింద పడింది. అందులో ఏమీ లేదు. అబ్బా దెబ్బ తగిలింది అన్నాడు. మంచం కింద ఏమైనా దాచిందేమోనని చెప్పి మంచం కింద దూరాడు. మంచం కింద ఉన్న బల్లులు అవన్నీ అటు ఇటు పరుగులు పెట్టడంతో దేన్నో గుద్దుకున్నాడు. తల తిప్పి చూస్తే అక్కడుంది చూశారు పెద్ద గండు పిల్లి గుడ్లు ఇరుముతూ నిన్ను తినేస్తా అంటూ ముందుకు దూకబోయింది. చచ్చాన్రా దేవుడా అంటూ పరిగెట్టుకుంటూ వెళ్లి వాళ్ళ అమ్మని గట్టిగా పట్టేసుకున్నాడు. సారీ అమ్మా, ఈ క్షమించమ్మా, ఇంకెప్పుడూ తప్పు చేయను, అస్సలు బద్దకించను, నువ్వు చెప్పినట్టే వింటాను అని చెప్పన్నాడు. దాంతో చిట్టి వాళ్ళమ్మకి జాలేసి, చూడు చిట్టి నాన్న, బద్ధకం ఉండాలి గాని కొంతవరకే ఉండాలి, ఎప్పుడూ బద్ధకంగా ఉంటే అన్నీ సమస్యలే. అలా చెప్పగానే మరుసటి రోజు నుంచి చిట్టిలో మార్పు వచ్చి వాళ్ళ అమ్మకి వెనకాలే సాయం చేయడం, బుద్ధిగా చదువుకోవడం నేర్చుకున్నాడు.
ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.